Hello viewers, welcome to M M S Designer. M M S Designer health tips మరియు beauty tips కి స్వాగతం. మీ శరీరాకృతిని జీవితాంతం ఉంచుకోవడానికి పరిష్కారం అద్భుతమైన మందులు కానీ ఏమీ లేవు. మీరు మీ శరీరాకృతి కోసం ఎన్నో చేస్తూ ఉంటారు. రాత్రిపూట భోజనం మానేయడం, మధ్యాహ్నం ఆకలితో పని చేసుకోవడం, వారం అంతా ట్రెడ్మిల్ యంత్రంపై పరుగులు తీయడం, ఇలా ఎన్నో చేస్తూ అసలు విషయం మర్చిపోతుంటారు. మనం తెలుసుకోవాల్సింది, ఆరోగ్యం మరియు ఫిట్నెస్ పొందాలంటే మన మానసిక ఆరోగ్యం ఎంత ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఆరోగ్యం మరియు ఫిట్నెస్ అనేవి ఎప్పటికప్పుడు మనం చేసే పనులను చూసే కోణంలో కూడా ఆధారపడి ఉంటుంది. సాధ్యమైనంత వరకు అధిక కొవ్వు, క్యాలరీలతో ఆహారంను దూరంగా ఉంచండి. పాల ఉత్పత్తులను, చాక్లెట్ బార్లు, వెన్న వంటి పదార్థాలు లేని ఆహారం తీసుకోవడం ఎంతో అవసరం. మీ రోజువారీ వ్యాయామంలో సరిసమాన బరువు కలిగి ఎంతో ఉపయోగకరమైన పరికరాలతోనే వ్యాయామం చేయడం చాలా అవసరం. రోజుకి ముప్పై నిమిషాలు ప్రత్యేకమైన ఎంతో శక్తివంతమైన గుండెకు సంబంధించిన వ్యాయామం చేస్తే ఉపయోగపడని క్యాలరీలు కరిగి శరీరంలోని కొవ్వు శాతం తగ్గి గుండెకు ఎంతో మంచి జరుగుతుంది. మీరు తీసుకునే భోజనంలో ఎంతో జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. సామాన్యంగా అన్నిటిలో కొవ్వు, క్యాలరీలు కలిగి ఉండడం వల్ల అవి తీసుకున్నచో మీరు లావుగా మారే ప్రమాదం ఉంది. ఎక్కువగా మంచి ఆహారం తీసుకుంటే మీ శరీరాకృతిని కాపాడుకోవచ్చు. వ్యాయామం చేయడం చాలా అవసరం. ఎక్కువ శాతం మంచినీరు తీసుకోవడం ఎంతో అవసరం. రోజుకు కనీసం ఆరు నుండి ఎనిమిది గ్లాసుల నీరు అవసరం. మా ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. Please subscribe M M S Designer. Thank you for watching.